పిచ్చి కుక్కలు కాదు,
ఆ పిచ్చి కుక్కలుగా గెర్రి కుక్కలు చేయాలి పాలాల్లో.
పిచ్చి కుక్కలు కాదు.
ఆ పిచ్చి కుక్కలుగా గెర్రి కుక్కలు చేయాలి పాలాల్లో. హలో వెళ్ళిపోవాలి వెళ్ళిపో హలో వెళ్ళిపోవాలి వెళ్ళిపో. కుక్కలకి నకలు చేసే బ్యాండ్ కాదు మాకు.
నీకు అసలు నీకు అసలు ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దు, చావులకి వెళ్ళొద్దు.
కుక్కలకి నకలు చేసే బ్యాండ్ కాదు మాకు. మేము వెళ్తాం ఎలా మా ఇష్టం, నువ్వు చేస్తాను మాకు.
ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దు, చావులకి వెళ్ళొద్దు.
మేము వెళ్తాం ఎలా మా ఇష్టం, నువ్వు చేస్తాను మాకు.
కుర్చీ మీద కూర్చుంటది, కుర్చీ మీద కూర్చుంటది.
వెళ్ళు, ఏయ్ నువ్వు మర్యాద కలు ఇక్కడి నుంచి. వెళ్ళు, ఏయ్ నువ్వు మర్యాద కలు ఇక్కడి నుంచి.
బాబాయ్ మన ఐదేళ్ళు ఎగ్గొట్టావు.
ఏయ్ ఇది మళ్ళీ వచ్చా మళ్ళీ వచ్చా అండి.
మళ్ళీ వస్తాం కాదు, మొన్న ఐదేళ్ళు ఇలేదు కదా.
అవును ఐదు వేలు మేము వచ్చిన సరిపోయింది కదా, ఎందుకు ఇస్తా?
సరే సరిపోయింది, వదిలేసాయి. అక్కడ వదిలేసి పని చేయి. చూడు మాట చెప్పేది నేను, మేము శ్రీమంతం చేస్తున్నాం మా కుక్కకే, మా కుక్కకే
ఎవరికి? కుక్కలకి నకలు చేసే వాళ్ళం కనపడుతున్నావా? కుక్కలకి నకలు చేసే వాళ్ళం కనపడుతున్నావా?
శ్రీమంతం.
బెండ్ బ్యాండ్ అంటే ఆడవాళ్ళకి శ్రీమంతం చేస్తారు, లేకపోతే పెళ్ళిళ్ళకి కామిస్తారు, లేకపోతే చనిపోళ్ళకి కామిస్తారు. కానీ కుక్క శ్రీమంతం ఎక్కడ చూడలేదా?
ఇవన్నీ అనవసరం అయ్యా.
ఏయ్ ఏం మాట్లాడతావు నువ్వు?
శ్రీమంతం చేస్తున్నాం మేము మా కుక్కకి.
శ్రీమంతం కుక్క చేసేది ఏంది? అటుగా ఎరుపుకున్నా కొడుకులా కనపడతాను నీకు? రా మర్ర వచ్చాము గొడవ పెట్టుకెళ్ళావు, పది మళ్ళీ తెలుసుకున్నావు పదా ఏం చెప్పు.
ఆ మాట ఆగు. నీకు నీకు ఎందుకు కుక్క అంటే ఏమనుకుంటున్నావు ఏంది?
ఏయ్ కుక్క అంటే అక్క ఆడ మనుషులు చూసుకుంటున్నారా?
మా ఇంట్లో ఆడ మనిషి లెక్క.
ఇదేంది?
అవును, కుక్క కొన్న విలువ తెలుసా నీకు?
కుక్కలకి నకలు చేసే బ్యాండ్ కాదు మాకు. కుక్కలకి నకలు చేసే బ్యాండ్ కాదు మాకు.
అసలు నీకు అసలు కుక్కలు తెలుసా నీకు?
కుక్కలు మేము రోజు చూస్తా ఉంటాం, చుట్టూ తిరుగుతూ ఉంటాయి మా ఇళ్ళకాడ.
పెద్ద ఆ కుక్కలు కాదు, పిచ్చి కుక్కలు అవన్నీ చెప్పేది నేను.
పిచ్చి కుక్కలు ఈ ఈ మంచి కుక్కలా? చెప్పు.
కుక్కలు లక్షల్లో ఉంటాయి, కారులో తీసుకెళ్తారు. నీకేం తెలుసు సెలబ్రిటీ ప్రతి ఒక్కరు.
కుక్కలకి నక్కలకి మేము చేయమబ్బాయి, మేము మనుషులకు చేసేవాళ్ళమే.
యో నీకు ఇవన్నీ అనవసరం అయ్యా. మేము కుక్కకి శ్రీమంతం పెట్టుకుని ఊరు మొత్తం పెళ్లి కార్డులు కార్డులు ఇచ్చాము,
ఓవర్ యాక్షన్ చేయకురా.
కార్డులు ఇచ్చి కుక్కలు సినిమా నేను ఎక్కడ చూడలేదే.
శ్రీమంతం కార్డు.
కుక్కలకి ఎర్రి పువ్వులా కనపడే ఎలా కొడుకు కుక్కలు చేసిన అక్కడ ఉండే పని మాకు పని కాదు వాళ్ళు.
నీకెందుకయ్యా? యో నీకు చెప్పేది నేను. మాట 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 ఐదు లక్షలు టార్గెట్, అర్థమైందా?
అయినా కోటి రూపాయలు మేము కుక్కలకి నక్కలు చేయము.
వెయ్యి మందికి భోజనాలు.
వెయ్యి మంది పెట్టుకోలేక లక్ష మంది పెట్టుకో, మేము కుక్కలకి నక్కలు చేసేవాళ్ళం కాదు.
ఇప్పుడు కాదు, నీ పెళ్ళిళ్ళు గిల్లు కదా, నువ్వు ఇష్టం దేనికన్నా వెళ్ళు.
పెళ్ళిళ్ళు కావాల్సిన సరదాగా
మా కుక్కకు రా నువ్వు. మా కుక్క శ్రీమంతమా?
సరే మీ కుక్కలు మా కుక్కలు మీ కుక్కలు శ్రీమంతం మీ కుక్కలు పక్కలు చేసేవాళ్ళు మమ్మల్ని ఎవరు పిలుస్తారు వాళ్ళు?
ఎవరు నువ్వు చెబుతావా అటు వెళ్ళి నేను కుక్కకి బ్యాండ్ మేళం ఇచ్చానని
కుక్కలు చేసే నక్కలు చేసేవాళ్ళు రాణిస్తాడు పెళ్ళికి. మేము మేడం అనేసి అయితే మీకు జనం చూస్తూ ఉంటారు కదా వచ్చి వాళ్ళు కుక్క చెప్తే.
మాట చెప్పేది నేను. నువ్వు వస్తావు రావా?
మేము రాము, మేము రేపు డబ్బులు ఇచ్చాను కోటి రూపాయలు ఇచ్చాను, మేము కుక్కలకి నక్కలు చేసేవాళ్ళం కాదు.
ఎందుకు రావు? డబ్బులు ఇస్తాం మేము.
మేము పెళ్ళిళ్ళకి బ్రహ్మాండంగా బ్యాండ్ వచ్చేవాళ్ళు, పెళ్ళిళ్ళకి బ్రహ్మాండంగా బ్యాండ్ వచ్చేవాళ్ళు, చనిపోయినకు రమ్మంటే వస్తాం, సంబరాలకు వచ్చేవాళ్ళు, కొలుపులకి వెళ్ళేవాళ్ళు.
నీకేం కావాలి?
అంతే, మాకేం వద్దు.
డబ్బులు డబ్బులు కావాలి నీకు.
డబ్బులు కావాలి డబ్బులు ఏముందా?
నీకు డబ్బులు కావాలొద్దా?
డబ్బులు అవసరం లేదు మాకు, అని ఎక్కువ చేయబాకను ఇక్కడ.
మాకు బ్యాండ్ మేళం కావాలి.
బా మేము రాము.
మొన్న ఎందుకు వచ్చావు నువ్వు?
బా మొన్న గొడవ చేసి వెళ్ళావు, వచ్చి మళ్ళీ వచ్చావు, తెగానికి వచ్చావా?
మొన్న మొన్న ఎందుకు వచ్చావు? చచ్చిపోయిన దానికి ఎందుకు వచ్చావు నువ్వు?
చచ్చిపోయిన దానికంటే చచ్చిపోయిన దానికి వస్తాం మేము.
నీ బ్యాండే కావాలని మాకు.
మాకు బ్యాండ్ మేము రామని చెప్పాము మొన్న.
మా వాళ్ళు రామన్నారు.
మేము ఎవరు రమ్మని రాము మేము. ఆహా ఎక్కువ చేస్తే నరికి పడితే మొక్క మొక్కలుగా.
ఎందుకు
పరా హలో వెళ్ళిపోయాడు వెళ్ళిపో హలో వెళ్ళిపోయాడు వెళ్ళిపో.
మాట ఎందుకు కాదు, మేము కుక్కలకు నక్కలు చేసుకుని నీకేందయా
అదే మాట్లాడు, టైం డిస్టర్బ్ చేస్తున్నాం మాకు, మన పని చేస్తున్న వాళ్ళకి. వెళ్ళు. కుక్కలు రకాల మేము చేసేవాళ్ళు మా బ్యాండు నెంబర్ వన్ పది మంది రసాలు పెళ్ళిళ్ళు కాడ సంబరాలకి లేకపోతే చనిపోయిన కాడ వచ్చేవాళ్ళం మేము అని చెప్పు.
అసలు నీకు తెలుసా కుక్కను కూతురులా పెంచుకుంటా తెలుసా నీకు?
కుక్కల కూతుర్లా పెంచుకుని నాకు ఒకరికి ఇచ్చి పెళ్లి చేసుకోండి మీరు పోయి, అంతేగా.
సరే పెళ్లి చేస్తావు రా మరి బ్యాండ్ మేళం రా.
పెళ్ళి మేము రాము వాటికి, కుక్కలకి నక్కలకి వచ్చేవాళ్ళం కాదు మేము.
నువ్వు ఎప్పుడు వెళ్ళా కుక్కలకి?
ఆహా లేదు, కుక్కలకి నక్కలకి
ఎక్కడ చేయలా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
బర్రెలకి మేము వాటి వచ్చేవాళ్ళం కాదు.
చెప్పేది విను, చెప్పేది వింటా వినవా?
ఆ చెప్పు చెప్పు చెప్పు.
కుక్కలు విలువ తెలుసా నీకు?
కుక్కలు మాకు తెలిసిన రోజు మా ఇంటికాడ పది కుక్కలు ఉంటాయి.
పిచ్చి కుక్కలు కాదు,
ఆ పిచ్చి కుక్కలుగా గెర్రి కుక్కలు ఉంటాయి పాలల్లో.
పిచ్చి కుక్కలు కాదు,
ఆ పిచ్చి కుక్కలుగా గెర్రి కుక్కలు ఉంటాయి పాలల్లో. పెంపుడు కుక్క అంటే ఆడ ఉంటాయి, హైదరాబాద్లో మెడ్రాస్లో ఉంటాయి.
జపాన్ నుంచి తెచ్చాం మేము.
జపాన్ తెచ్చిన వాళ్ళం పిలుచుకురా బాయ్, మేము రావురా.
జపాన్ ఏ కుక్క అనుకునేది?
ఏ కుక్కలు మేము రాము, కుక్కలు చేసేవాళ్ళం కాదు.
నాలుగు లక్షలు విలువ చేసే కుక్క.
కోటి రూపాయలు ఇచ్చారు కుక్కలకు మేము రాము, చెయ్యం మేము.
నీకు అర్థం కావట్లా. ఇప్పుడు దాన్ని శ్రీమంతం చేసి దాని పిల్లలు నమ్మాలి మేము.
ఆ చెప్పు. మేము ఆ శ్రీమంత్రాలు కుక్కలు పక్కలు అయితే రేపు మాకు పుల్ల పురుగు ఏం కావాలి మాకు?
మేము చెప్పము.
మీరు చెప్పిన చెప్పానా జనం చూస్తూ ఉంటారు. వచ్చేవాళ్ళు ఇప్పుడు ఇరువురు కుక్క అంటారు, ఒక్కడు పిలిచేవాళ్ళు లేడు ఇక మమ్మల్ని. మా బ్యాండ్ మూలన వేసుకోవాలి.
నీకు అర్థం కాదు. చెప్పేది నేను ఏం లేదు, కుక్కని కుర్చీలో కూర్చోబెడతాము, మీరు పది నిమిషాలు వాయిస్ వెళ్ళిపోండి.
ఆ చెప్పు. మేము రాము అబ్బాయి, ఒక నిమిషం కూడా రాము, మేము రాము.
మేము ఊర్లో తెప్పం దాన్ని.
ఎవరైనా చూసుకోవాలి, అక్కడ ఉంటే ఎవరైనా తీసుకోండి.
ఎవరు కాదయ్యా, మన ఎందుకు వచ్చావు నువ్వు?
ఎవరు మేము వచ్చామంటే మన వాళ్ళు మనిషి చనిపోయింది కాబట్టి వచ్చాము, వాయించాము, వాళ్ళు చివరికి తీసుకున్నాం, వచ్చాము డబ్బులు.
నువ్వు శ్రీమంతుడికి వెళ్ళదా?
అబ్బాయి మాట్లాడుకోపోయి ఓ చాలా మంది ఉండాలి వచ్చారా?
ఇంకోళ్ళు మాట్లాడతాం కాదు. నువ్వు ఎన్న అసలు నీకు డబ్బులు ఇస్తావురా?
నువ్వు డబ్బులు ఇచ్చే
ఎంత తీసుకుంటే నువ్వు పదివేలు సరే పదిహేను వేలు ఇస్తా.
పై ఇరవై ఏళ్ళు ఇచ్చిన మేము రాము, కుక్కలు రాము.
రేపు పొద్దున్న బిజీ ఉన్నారంట అందరూ.
రేపు కుక్కలు రాసుకుంటాను పెళ్ళిళ్ళకి మమ్మల్ని ఎవడు పిలవడు, ఇక మేము మూలం వేసుకోవాల్సింది రేపు.
సరే మేము పిలిపిస్తారా?
మీరు పిలిపిస్తే సరిపోతుంది.
మేము చెప్పేది
మేము పది వాళ్ళు వచ్చాను మేడం అంతా. మరి కుక్కలు కావచ్చు, ఈయన ఎవడు పెడతాడు, ఎవడు పిలవడు మమ్మల్ని.
మజాక్ చేస్తున్నావు?
పబ్లిసిటీ ఏం కాదు, మా మా ఇంట్లో పది మంది వరకే చేసుకుంటాం మేము శ్రీమంతం.
అబ్బాయి మేము చేస్తుంటే అందరూ వస్తారు చూసేవాళ్ళు, చూసి ఏంది కుక్క చేస్తాను.
ఎవరు ఊర్లో వాళ్ళు ఎవరు చెప్పరు. మా ఊర్లో వాళ్ళు, మా ఊరు ఆనవాయితీ అది, కుక్కలు చేస్తాం మేము, శ్రీమంతం చేస్తాము.
ఆహా మేము రావురా పారా బాబు, గొడవ పెట్టుకున్నాం. అబ్బే కుక్కలకి నక్కలు మేము రామయ్యా, నువ్వు శ్రీమన్ చేసుకున్నారా పెళ్ళిళ్ళు చేసుకున్నా మేము రాము.
మాట చెబుతావు, చెప్పేది మాట చెబుతావు, చెప్పేది మరి ఏం అయింది అంతే కదా.
అదే నువ్వు ఎన్ని చెప్పినా నేను రాను. అదే నువ్వు ఎన్ని చెప్పినా నేను రాను. రేపు మన కుక్కల బ్యాండ్ అంటారు, కుక్కల బ్యాండ్ కావచ్చు, ఎవడి పెస్తారు పెళ్ళిళ్ళకి, ఎవడి పిల్లలు మమ్మల్ని కుక్కలు అంటారు కదా, అంటారు పబ్లిక్ అంటారు, పాలన మొత్తం వచ్చేవాళ్ళు మేము అంటారు అందరు.
నీది కుక్కల బ్యాండ్ అంటారా? ఎవరు అంటారు? ఎవరు అనరు.
మేము రామయ్యా, నువ్వు వెళ్ళిపో.
నీకు మాట చెబుతాను, ఇగో గబ్బర్ సింగ్ బ్యాండ్ మీది,
మాది గబ్బర్ సింగ్ దే, సర్కార్ గబ్బర్ సింగ్ బ్యాండు.
గబ్బర్ సింగ్ దే కదా. సరే నువ్వు వచ్చి వాయి, నీకు ఎంత కావాలి చెప్పు.
నువ్వు ఎంత ఇచ్చినా మేము కుక్కలకి అసలు ఒక్కటే రాదు, ఒక్కడా వచ్చేది కాదు, అది పది మంది వచ్చేది.
ఓ మాట చెప్తారు సరే, టీవీ రాకపోతే నువ్వు కూడా రా. నువ్వు సన్నాయి వాయి, నువ్వు సరే ఐదు వేలు మొన్న ఐదు వేలు మొన్న ఐదు వేలు ఇయ్యి.
అబ్బాయి నేను రానయ్యా, నేను రాను కుక్కలకి నక్కలకి. ఐదు వేలు నేను ఇవ్వను, ఎవరికో చెప్పుకుంటే చెప్పుకోపోయి. మేము ఇవ్వు, మేము మొన్న వరకు అయిపోయింది, మొన్న తగా పెట్టి గొడవ పెట్టుకెళ్ళాం, మళ్ళీ వచ్చావు. ఇప్పుడు కావాలని తెలుసుకుంటా, పెద్ద మనుషులు పిలుచుకో తెలుసుకు అంతవరకే.
ఏం ఏం తెలుసుకుంటా?
ఏం తెలుసుకుంటా, మొన్న వచ్చాం మళ్ళీ కుక్కలకి నక్కలు రమ్మంటారని పెద్ద మనుషులు తెలుసుకు అంతేకాని రాను.
అయితే నువ్వు ఏడకి వెళ్ళొద్దు ఇక, నువ్వు బ్యాండ్లకి వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు ఇక.
మాకు మొత్తం తెలుస్తాం దేశం అంతా. నువ్వాడు ఆడటానికి, నువ్వాడు
పెట్టేస్తాం మేము,
ఓవర్ యాక్షన్ చేయకురా.
నువ్వాడు నీకేది పెట్టుకో.
మరి రావాలి. మరి నువ్వు వచ్చి మా ఊర్లో కుక్క వాయించాలా?
మేము రాము, మేము రామయ్యా, వాటికి రా, మేము రామేము రాము, మేము రాము, రాము రాము ఎన్నో రాము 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 మేము రాము రాము వద్దాకంది వద్దాకంది.
నువ్వు మాట చెప్పేది మాట చెప్పేది నువ్వు నువ్వు పని పని చేసుకో, మాట చెప్పేది వస్తావా రావా?
అదే చెప్పాను నీకు, తర్వాత ఇష్టం ఏం జరిగింది ఇక్కడ?
ఎంత కావాలి?
డబ్బు మనుషులు కాదు మేము, ఆ డబ్బులు మనుషులు ఆశపడడం కాదు.
సరే రేపు పొద్దున్న నీకు పది పెళ్ళిళ్ళు నేను చూపిస్తా.
నువ్వు పది పెళ్ళి చూపుతారు, పెళ్ళికి రాలేదు మమ్మల్ని. కుక్కల మేళం చేసాడు, కుక్కల మేళం అని చెప్పి పేరు పడిపోద్ది పబ్లిక్లో, కుక్కలు పిలిచి ఉండదు మమ్మల్ని.
రేపు పొద్దున కుక్కలు ఎక్కువ అవుతాయి ఈరోజు చేస్తే, అర్థమైంది నీకు?
అది కుక్కలు ఎక్కువైనా కుక్కలు కాల్చేయమన్నాడు గవర్నమెంట్ మొన్నటిదాకా.
మా ఊరు ఊరు మొత్తం కుక్కలే, చాలా మంది పెంచుకుంటారు, నీకు ఎక్కువ అవుతాయి, నెలలు మొత్తం బిజీగా ఉంటావు నువ్వు.
అబ్బాయి అయ్యా కుదరవయ్యా, మేము రాంపో, వెళ్ళు వెళ్ళు, మేము రావాలి వెళ్ళు, రాము రాము రాము, మేము రావాలి కుక్కలకైతే రాంపో వెళ్ళు వెళ్ళు.
మర్యాద చదువుతున్నా, లేకపోతే నా చెప్పేది సగం డబ్బులే మరి.
నువ్వు చెప్పుకో, నీ ఇష్టం ఒకటి దిక్కు ఒకటి చెప్పుకోపో.
బ్యాండ్ మీద లేకపోతే కుక్క బాధపడదా?
మీకేమన్నా బ్యాండ్ మళ్ళీ ఇంకోటి తెచ్చుకోపోయి చాలా మంది ఉన్నారు, కాకులు ఉన్నారు, మంగళ ఉన్నారు.
ఇప్పుడు మా అత్త ఏడిచిందని పరిస్థితి ఏంది?
పో ఏడితే ఏడిపించుకొని ఇంకోటి తెచ్చుకుంటారు బాబు, మా దగ్గరికి ఎందుకు?
ఆయన కూతురు లేరా బాబు?
కూతురు లేకపోతే కొడుకు లేకపోతే అటు మేము వాయించమే వాయించము, అది మేము వాయించుకోవడం కాదు.
నువ్వు వస్తావు రావా?
రాము రాము
వస్తావు రావా? రేపు పొద్దు నుంచి మీ ఊర్లో పంచాయతీ పెట్టి నేడకి వెళ్ళను, నువ్వు వెళ్ళొద్దు అసలు, నీకు అనవసరం.
ఆ పంచాయతీ పెట్టి ఏమైనా చేసుకో. పో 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 మేము వెళ్తాం ఎలా మా ఇష్టం, నువ్వు చెప్తాను మాకు.
ఇక ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దు, చావులకి వెళ్ళొద్దు, ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దు, చావులకి వెళ్ళొద్దు.
మేము వెళ్తాం ఎలా మా ఇష్టం, నువ్వు చెప్తాను మాకు. మాట్లాడుతాను చెప్తున్నా, కుర్రాళ్ళు పిలిచాను గోడ కొట్టుకుని తీసుకెళ్తాను మీరు బడ్జెట్లోకి.
తప్పేమనుందా?
అబ్బాయి కుక్క శ్రీమంతం చేసింది హలో మర్యాదకు పోయా, మర్యాదకు నువ్వు చేసుకోపోయి ఎవరైనా తీసుకెళ్ళి మేము రాము వెళ్ళిపో.
మా డబ్బులు మా డబ్బులతో మేము కుక్కకి శ్రీమంతం చేస్తాం, నీకేంది? నీ పని ఊదిస్తున్నాగా.
మేము రా. ఆహా అట్ట కాదు మాకు, దానికి ఏం అయ్యాలో ఏమయ్యాలో పెళ్ళికి నా కుక్క మేము ఏమవుతాం, ఏం పాట వేయాలో ఏమయ్యాలో కుక్కల కంటే నువ్వు కబ్బద్దు పో వెళ్ళిపో.
అయ్యా చెప్పేది నేను కుక్క చెప్పేది నేను ఆడపిల్ల ఆడపిల్ల ప్లేస్లో కుక్క ఉంది, భోజనాలు ఉన్నాయిగా, చుట్టాలు పడుతున్నారు.
అబ్బా కుక్కలు మేము చేయమయ్యా, నేను చెప్పిన చెయ్యం కుక్కలకి. కుక్కలకి చూసుకేమన్నా ఎవరైనా తీసుకెళ్ళి చాలా మంది దేశంలో.
యో మా ఊర్లో చుట్టాలు మొత్తం వస్తున్నారు.
మేము రాము మేము రాము మర్యాద చెప్పాను వెళ్ళిపో అక్కడి నుంచి వెళ్ళు, మేము రాము కుక్క అని చెప్పాను.
నువ్వు రా, వస్తావు రావా?
రాము రాము పరుగు పోతే మేము కొన్ని తెచ్చుకొని పోయి చాలా మంది ఉన్నారు ప్రపంచంలో, తెచ్చుకొని పోయి నీ ఊరికి ఇచ్చుకునేదే మేము రామయ్యా రామంటే నువ్వు పోరా బాబు వెళ్ళు వెళ్ళు, ఏయ్ నువ్వు మర్యాద వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళు, ఏయ్ నువ్వు మర్యాద వెళ్ళు ఇక్కడి నుంచి పొద్దాక మా జోలికి వస్తా వెళ్ళు.
ఇప్పుడు మరి మా ఊర్లో పరువు పోయింది, మాకు ఎట్ట పరిస్థితి? విజిటింగ్ కార్డులు అందరికి ఇచ్చాం మేము. రేపు పొద్దున పది గంటల ముహూర్తం, అది కుర్చీ మీద కూర్చుంటది, కుర్చీ మీద కూర్చుంటది. నువ్వు మరి అన్నింటినీ ఎట్ట వెళ్తావు నువ్వు?
ఏ వంద మందికి వచ్చాడు మేము కుక్కలకి నక్కలు శ్రీమంతం చేశాక రాము రాము నాయన వెళ్ళిపో రాము వెళ్ళిపో మర్యాదగా మర్యాద రాము.
నేను చెప్పేది మర్యాదగా వస్తావా రావా? నువ్వు వస్తావా రావా?
ఏ నీ దిక్కులు ఒకటి చెప్తాను పోయి కదా పోరా కుక్కగా చేసుకోపోయి మంది చాలా మంది ప్రపంచం, నువ్వు మా దగ్గరికి రావాల్సిందండి పో, ఎవరిని తీసుకెళ్ళాల్చుకో చాలా మంది చాలా తీసుకెళ్ళు ఉండా మేము రాము ఇటు కొంచెం ఏదన్నా మీ మామకి ఎందుకు వచ్చా రుచి కాబట్టి అయ్యా మాకు చనిపోయిన కొంచెం ఊరేగింపు చేసి చూసి వచ్చాం అంతవరకే.
ఏ కుక్క మా ఇష్టం. ఎవరున్నారు? ఎవరు? మాకు మా పక్క ఊర్లో నువ్వే ఉన్నావు. అవునయ్యా, మా మామకి ఎందుకు వచ్చావు నువ్వు?
కానీ నువ్వు వచ్చి కుక్కలకి నక్కలకి ఉడతలకి చేయమంటే మేము చెయ్యం చెయ్యం మహా మహా ఏం చెయ్యమని చెప్పా చేసుకోండి పోయి.
ఐదు వేల రూపాయలు ఎక్కువ నూకతాకు వస్తావా? చెప్పేది నేను, మేము ఉడతలకి నక్కలకి చెయ్యం, మేము కుక్కలకి చేస్తున్నాం. అది మా ఇంట్లో బెడ్లా పెంచుకున్నాం మేము.
ఇంకా చాలా మంది ఉన్నారు వాళ్ళు వాళ్ళు మంగళ చాలా మంది వాళ్ళని తీసుకెళ్ళి చేయించుకుంటారు బాబు మీరు.
నువ్వు రావా?
మేము రాము రామంటున్నా ఆ పెట్టుకోపో చేసుకో నిష్టం అబ్బో
రావా? సరే ఊర్లో పంచాయతీ పెడతాను రేపు పొద్దున్న. నువ్వు ఎక్కడికన్నా చెప్పేది నేను, ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినట్టు కానొచ్చింది అనుకో, నేను ఊరు పరిష్కరించి చేపిస్తా.
పెళ్ళికి వెళ్తావు నువ్వేం చేయలేవు. పెళ్ళి కావస్తావు ఇంటికి అవుతావు చేసుకొని ఇష్టం చేసుకో, పెళ్ళి కావస్తావు ఇంటికి అవుతావు చేసుకొని ఇష్టం చేసుకో, నీ దిక్కున్నాడు చెప్పుకోపో.
ఏం చేయలేనా? మరి ఐదు వేల రూపాయలు మన మా మామ చచ్చిపోయినాయి.
ఆ రూపాయిగా ఇయ్యం మేము. అబ్బాయి ఇయ్యం సరిపోయింది మాకు, ఊరేగింపు చేస్తాం సరిపోయింది వెళ్ళు వెళ్ళు అది తీసుకొచ్చుకో పో.
నేను నేను మా మామని తీసుకొస్తా, కుక్క శ్రీమంతుని తీసుకొస్తా రేపు పొద్దున. అర్థమైందా?
ఎవరైనా తీసుకొచ్చు పో అది తీసుకొచ్చుకో అప్పో నువ్వు అసలు రాము మేము మీ మాంగా ఎవరిని తీసుకొచ్చుకున్నా మేము రాము.
ఈరోజు సాయంత్రం తీసుకొస్తా నేను. రేపు కానీ నువ్వు రాకపోయావా ఆయన సమాధానం చెప్పుందా? ఏడా ఉంటావుగా?
ఏడా ఉంటా అడగాలి పొలంలో ఉంటాను, పొలంలో ఉంటాను, ఏడా ఉంటా నువ్వు పోయి పో ఏడా ఉంటా పో తీసుకొచ్చుకోపో.
ఉంటావు గడే? సరే నువ్వు ఏడు ఉండి చదువుతా వ్యవహారం. నేను నేను వెళ్తాను, ఉండు ఇక్కడ ఉండు.
వెళ్ళు ఆడికెళ్తా వెళ్ళు పో నేను ఆడికెళ్తా పో.
కుక్కలు చేయవు నువ్వా? కుక్కలు చేయవు నువ్వా?
చెయ్యమ్మ దేడికి చేయము కుక్కలకి నక్కలకి చేయము వెళ్ళకుండా మనం చేసి ఇక్కడ చెప్పుకో పో వెళ్ళకుండా పో.
అసలు నీ బ్యాండ్ మీద పిలవకుండా చేస్తా నేను. సరే రేపు పొద్దున్న నువ్వు వెళ్తావు, ఎక్కడికి వెళ్తావా?
వేడికి అన్ని చోట్ల ఉంటాం, ఏం చేస్తావు చూసుకుంటా పో.
సరే వాయి చూపిస్తా, ఉండు ఉండు ఉండు.